Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి 280 దినార్ల 25 పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 568 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 680 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 71 దినారు 360 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 107 దినార్ల 40 పీల్స్ అయితే ఉంది. అలాగే 40,000కు చూసుకుంటే కనుక 142 దినార్ల 720 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 178 దినార్ల 400 ఫీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 356 దినార్ల 800 ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో సూపర్గా అయితే ఉంది కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.